Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
అమ్మా నాకు దిక్కు లేరు, నాకు దీవు లేరు, నా భర్త నాకు దూరమైండు. అమ్మా లోకమాత, అమ్మా మమ్మేలవే కాళికమ్మ మమ్మేలవో, ఇక అమ్మా నన్నేలవా కాళికమ్మ మమ్మేలవే. ఎప్పుడు నిన్ను ఏమడగలేదమ్మా,
ఎప్పుడు
కరుణతో నన్ను కాపాడవమ్మా. బుట్టవ చేతుల్లో బోనవో సేత,
ఏ కొడుకా,
బుట్టవ చేతుల్లో బోనవో సేత, సురగత్తి ఓ సేత, శూలము ఓ సేత, గంగిలో ఓ సేత, గలము ఓ సేత, బాణము ఓ సేత, వరగత్తి ఓ సేత. లోకమాత అది అది అంగడ గుడి లోపల కాళికాంబ.
పాతాళ లోకాన ఉన్న అమ్మవారు కాళికమ్మ కళ్ళ చూసింది. ఓ బిడ్డ సుగుణవతి దేవి, నీకున్న బాధలు ఇన్ని రోగములన్నా చేస్తున్నావు. నీ గర్భాన నా తండ్రి వరమందు కొడుకున్నాడు, నా వరమందు బిడ్డ ఉన్నది. నీ ప్రాణం వెళ్ళిపోతే నేను ఇచ్చిన ఫలం వృధా అయిపోతుంది. లోకానికి పేరు తెచ్చేది ఉన్నది, లోక కళ్యాణానికి నీ బిడ్డ ఉంటే ఉన్నదా అని అడిగి లోపల గోరడు బండారు కొట్టి ఏడు సింతల పల్లె పుట్టించింది. ఏడు కమ్మల గుడిసె పుట్టించి అమ్మవారు 90 ఏళ్ళ పెద్ద మనిషి నరమానవురాలు రూపం ఎత్తుకొని వచ్చే వచ్చే పండుగ రాజన్న ఏమి పండు,
ఏమి పండు రాజన్న,
వచ్చే వచ్చే పండుగ రాజన్న ఏమి పండు, రాజన్న ఏమి పండు. మేడలకెళ్ళి రాను రాను అటువంటి అడవిల రాంగా సుగుణవతి గద్దము 90 ఏళ్ళ పెద్ద మనిషి కట్ట పట్టుకొని నరమానవురాలు రూపమున ఆగో 9 గడియల గర్భవతి ఆతల్లి సుగుణవతి గడ్డ వచ్చి, ఇక బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, నాగల్లా బిడ్డ, ఎవరల్లా బిడ్డ,
అమ్మా నువ్వెవరు తల్లి?
నేను అడవి లోపల ఉన్న పెదరాసి పెద్దమ్మను.
అమ్మా
నాకు భర్త లేడు, నాకు కొడుకులు లేరు, నాకు బిడ్డ లేరు. ఒంటరిగా గుడిసేసుకొని కాలం గడుపుతున్న బిడ్డ.
దిక్కులేరని నాకు కూడా దిక్కులేరు, నాకు దీవులేరని అటువంటి ఆ తల్లికి వచ్చిన బాధలు కష్టం చెప్పుకున్నది.
దా బిడ్డ దా
అమ్మా రమ్మని ఏనాడు ఓ బిడ్డ నువ్వు బాధపడకే,
దా దా
ఓ బిడ్డ నువ్వెందుకు బాధపడతావే, నేను నిన్ను బిడ్డోలు దాదుకుంటా ఇంట్లో రమ్మా అని దేవత అటువంటి తల్లి ఏ జన్మ లోపల ఎంత పుణ్యం చేసుకున్నదో ఆ గుడిసెను తయారు చేసుకున్నది.
దా
ఆ గుడిసె లోపల ఆ తల్లిని చూసుకుంటారు.
దా.
ఇంట్లో కచ్చటళ్లకు అమ్మవారికి 9 మాసాలు నిండా వచ్చినాయి. 9 గడియల్ల కడుపు లోపల పిలగన్లు. కడుపు లోపల పిల్లలు ఎడమ పాల ఎందుకు తన్నే, కుడి పాల నాకు తన్నే, తల్లి పొట్ట అలగైరి అంతర బలాలు బయట పడ్డారు. ఆగో కన్న తల్లి సుగుణావతి దేవికి చూడ చక్కదనా ఇద్దరు పిల్లలు పుట్టిండ్రు. తల్లులారా, ఎంబడున్నది కాళికమ్మ. పిల్లగన్లు ఏ జన్మ లోపల ఏ పుణ్యం చేసుకున్నారో ఆ ఇద్దరు పిల్లలు తీసుకుపోయి తడబెడి తడబెడి తానాలు పోసి ఆ కొడుకును ఆ బిడ్డను తీసుకొని వచ్చి ఓ బిడ్డ అని ఆ బిడ్డ చేతిలో పెట్టంగానే దిగులు పోయి ఆ తల్లి దిగ్గున లేసింది. కొడుకును కళ్ళ చూసేటళ్ళకు, బిడ్డను కళ్ళ చూసేటళ్ళకు భర్త అది కచ్చిండు. ఓ నాదా, నువ్వు ఇప్పుడు బతుకుంటున్నాదా, కొడుకు చూసి సంబరపడుతూ నాదో, బిడ్డను చూసి సంతోషపడుతుంది అయ్యా అని కలకల కలకల కన్నీళ్లు తీసింది. వల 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 తేటలకు నాదా, నవ్వటోళ్ళ ముందట ఏడు సేడు కాలం వేసినవు నన్ను, ఉరికటోళ్ళ ముందట జారిపడ్డ విధము ఏతివానయ్యా అని ఆ కొడుకును ఎత్తుకొని ఆ బిడ్డను ఎత్తుకొని బాధపడతంటే గుడిసె బందుకు అటువంటి జోడు మరులు జాలి శెలవకాడ పిలగళ్ళకు తానం పోసింది, తల్లికి తానం పోసింది ఆ కాళికదేవి. ఓ బిడ్డను బాధపడకే, నేను నీ ఎంబడున్నానన్నది. ఇంతే ఇంతే ఆ ఇద్దరు పిల్లగాళ్ళకి 21 రోజు దగ్గరకు వచ్చేటళ్లకు అయ్యో నాదా, నువ్వు బతుకుంటే బ్రాహ్మణుల తీసుకువచ్చి మన కొడుకు పేరు మన బిడ్డ పేరు పేరు పెట్టి అన్నదానాలు చేసి పండుగ చేయకపోతే అని ఆ పిలగళ్ళ పట్టుకొని బాధపడ్డది. అమ్మా, నాకు దిక్కు లేరు, నాకు దీవు లేరు, నా కొడుకు పేరు నా బిడ్డ పేరు నువ్వే పెట్టు అని ఆ ఇద్దరు పిల్లలు తీసి తల్లి చేతిలో పెట్టింది. ఆ కొడుకును ఎత్తుకున్నది, ఆ బిడ్డను ఎత్తుకున్నది కాళికాదేవి. నా తండ్రి వరాన పుట్టిండు, ఈ కొడుకు పేరు నా తండ్రి కలిసే పేరు పెడతానా అని ఆ కన్న కొడుకు పేరు పిలగాన్ని ఎత్తుకొని కొడుకు పేరేమో మణికంఠ మహారాజు. నా తండ్రి వరాన పుట్టిండు. ఆ తండ్రికి ఎన్నో పేర్లు, గరళకంఠుడు, నీలకంఠుడు, మణికంఠుడు, ఎన్నో పేర్లున్నాయి. కన్న కొడుకు పేరు మణికంఠరాజు, బిడ్డ పేరు నా వరాన పుట్టింది వరం జ్యోతి దేవి అని రామారామో, వరం జ్యోతి దేవి అని రామారామ. చెలో బిడ్డ పేరు పెట్టినాది రామారామో. రానున్న లోకం లోపల ఈ బిడ్డ దేవత ఉన్నది. ఈ బిడ్డ పేరు ఉయ్యాల ఆటల కాడ, బతుకమ్మ పాటల కాడ పోవాలి, స్థిరస్థాయిగా నిలవాలి. ఈ కథ ఎవరైతే చెప్పుతారో, ఎవరైతే ఇంటరో లక్కలేని బంగారం తక్కడ దొరకాలే. తుమల దేవుడు తోడై ఉండాలి, దాబర దేవుడు ధైర్యం చెప్పన్నాని వారం జ్యోతి దేవి అని రామో రామా. అగో బిడ్డ పేరు పెడుతున్నారే రామో రామా. బిడ్డ రావే సుగుణావతి రామో రామా. నా బిడ్డ సుగుణావతి దేవి, ఇక నీ కొడుకును దాదుకో బిడ్డ, నీ బిడ్డను పెంచుకోమన్నాడ. చేలు అయ్యయ్యో అనే దైవం ఆట పెంచే కొడుకును నోట పెంచుతున్నా, నాట పెట్టే బిడ్డను నోట పెంచబట్టనమ్మా. కొడుకునెత్తుకొని కొడుక మణికంఠ రాజా, బిడ్డ వరంజ్యోతని ఆ ఇద్దరు పిల్లలకు లాలి పాట పాడుకుంటా లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలో లాలి లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలో లాలి శ్రీరామ చిక్కుల్లో లాలి పొన్న సాగులో లాలి ఏ ఇడవకు నా కొడుక లాలి ఎండి ఉయ్యాల లాలి ఎడవక నా బిడ్డ లాలి ఎండి ఉయ్యాలో లాలి. ఓ ఆయమ్మ లాలి లాలమ్మ లాలి ఊరికి ఉయ్యాలలు లాలి అమ్మ చిన్నయో లాలి. ఇక ఎంబెట్టి నేను పొందు లాలి ఎండి ఉయ్యాల లాలి. ఆగో పైసిచ్చి నేను పొందు లాలి పైడి ఉయ్యాల ఆ పిల్లల పట్టుకొని సాదుకుంటున్నది, పెంచుకుంటున్నది. 5 ఏళ్ళ పిలగండ్ల ఇంటరు ఇద్దరు పిల్లలు. అయ్యో కొడక, అయ్యో బిడ్డ, చదువు రాని వాళ్ళు సభల దున్నపోతులు, విద్య రాని వాళ్ళు వింత పశువులు అన్నారు. 6 శాస్త్రాలు 18 పురాణాలు వేద వేద పురాణాలు నేర్వన్నాని ఆ కొడుకును తీసుకుపోయి ఆ బిడ్డను తీసుకుపోయి చదివి బల్లల్ల వడగొట్టింది. 7 సింతల పల్లె లోపల ఇద్దరు పిలగళ్ళు చదువుకుంటున్నారు. ఆగో సారు గురువు ఒక్కటి చెప్తే పిలగళ్ళు 2 అంటున్నారు, గురువు 2 చెప్తే పిలగళ్ళు 4 అంటున్నారు. 6 శాస్త్రాలు 18 పురాణాలు నేర్పుతున్నారు. అట్లా కొన్ని రోజులు గడిచిపోతున్నాయి. మనిషి ఒక్క కాడ నిలబడితే ఆగుతాడు గాని కాలవేదన మాత్రం ఆగదు. ఇట్లా రోజులు గడిచిపోతంటే 12 ఏళ్ల పిలగాడయిండు మనకంటరా. 12 ఏళ్ల బిడ్డ, బిడ్డ చూడు వరం జ్యోతి ఒకనాడు దినవంతు బడికి పోయి ఇంటికి పోతావా అని నందా నందారా ముకుందావాదా నందా నందారా ముకుందవాదనా
కుచ్చు కాదు.
భవహరణ శుభశరణ నాగభరణ గౌరీ రమణ.
చేతాకు
ఆ ఇద్దరుగా కన్న ఎల్లరు వాళ్ళు కూడా ఇక బయలుదేరేనాగా. అన్నయ్యల్లరు రావంగ మీద ఎండ పడుతున్నది, కింద నడి కాలుతున్నది. ఓ అన్న ఎడలేదు దూపలైతుందంటుంది. అయ్యో చెల్లెలా గట్ల ఎవరో వస్తున్నారు, వాళ్ళ దగ్గర పోయి నీళ్ళు అడుగుతారు అన్నాడాట.
ఒక తల్లి చూసిన నాయన కుండ ఎత్తుకున్నది, నీళ్ళ బింది ఎత్తుకొని ఎప్పుడు వంటి వస్తా ఉన్నదో అచ్చేటి భోగ వాళ్ళు చూసిన నాయన ఏడుగురు అక్క ఎల్లను కుండలు ఎత్తుకొని ఎప్పుడు వస్తా ఉన్నారో బాలుడు చూసినవా మణికంఠ మహారాజు వాళ్ళ కంట వచ్చిండు. ఏమని మాటలు అంట ఉన్నాడు? అరే ఏమిటమ్మా కన్నా తల్లి రామా రామా, ఏమమ్మా కన్నా తల్లి రామా రామా, ఓ తల్లులారా మా శల్య వరం జ్యోతమ్మకు ఎలలేని
తండ్రి ఎలలేని దాహం అయితే ఉన్నది.
అమ్మా తల్లులార నీళ్లు పోయి వన్న వాళ్ళ భోగ వల్ల కెడలేని కోపం వచ్చినా రే బాలుడా, భోగవల్ల ఎవరన్నా వరుస పెట్టుకుంటే ఓ వదిన అనాలి, ఓ మరదలు అనాలి.
అమ్మా
అవునా?
అమ్మా అక్క అని చెల్లి అని పిలుస్తారా? అయినా ఈ నీళ్లు మీకెందుకు పోతామని భోగం వల్ల కోపం వచ్చింది. అయ్యో బాలుడా, అయ్యో బాలుడా, నీ మీద వందురా, నీ యొక్క తల్లిరా మొగళ్ళకి అన్నది మొద్దులో పెంచరా, భర్తలేక అన్నది భరత్త పెంచరా, తీయ తీయగలకు గౌళ్ళ ఎద్దది, కొబ్బరి బెల్లానికి కోట్ల కన్నది, జున్ను వాళ్ళకు గొల్లల కన్నది.
అయ్యల మరుడు, అయ్యల మరుడా, నీవేమనురా, నీ యొక్క తల్లిరా, మొగలేకన్నది, ఇక ముందు ఇక భద్రకన్నది, ఇక భద్రకన్నా, ఇక ఇక గమలది, ఇక కొబ్బరి బెల్లానికి, ఇక కోమాతకన్నది, ఇక జున్ను వరకు, ఇక గొల్లకన్నది.
రే బాలుడా,
చూసినవా నాయన, ఎంతైనా కొడియడని నీళ్ళు పోయమన్నందుకు నీళ్ళు పోయమన్న వాళ్ళే పిల్లగాడు కోపానికి వచ్చి ఎప్పుడు బిందె గుంజపోయిండో పాపకారి వాడిని ఏమైనా తిట్టిండ్రు.
దొరుకురా.
ఒరే పల్లగా, ఏ రాజ్యం ఉన్నది రే, ఏ దేశం ఉన్నది రే, తండ్రి లేడు, తల్లి ఉన్నది కానీ తండ్రి లేడు నీకు. నీ తల్లి రంకుల కన్నది, రంకులాడి నీకు తీయటి కళ్ళ గౌన్లలో కూడిందో, కొబ్బరి బెల్లాన్ని కోమట్ల కూడిందో, కోకరేక శాలలో కూడిందో, కొత్త చెప్పులకు మాదిగొల్ల కూడిందో,
అరే
రంకుల కూడింది నీ తల్లి. రంకుల పోరడాని పిల్ల ఎప్పుడు పిల్లగాని అనరాని మాటలు అన్నారు, పిల్లగాని గుండెలకు బెల్లం అన్నాయి. అరే నిజమే నిజమే, నా తల్లి ఒక్కతే ఉన్నది కానీ మా చెల్లె ఉన్నది, నేను ఉన్న మాకు తండ్రి ఎవరో తెలియదు. ఇప్పుడే మా తండ్రి దగ్గరికి తల్లి దగ్గరికి పోయి అడుగుతానా అని పిల్లగాడు మణికంఠ మారాలి. లోగిళ్ళ బయటికి రోవస్తనే ఉన్నాడు,
లోగిల బయటికి రావతనే ఉన్నాడు,
లోగిళ్ళ బయటికి రోవస్తనే ఉన్నాడు.
లోగిల బయటికి రావతనే ఉన్నాడు.
నా కన్నా తల్లి కన్నా చూసేనా.
కన్నా తల్లి కన్నా చూసేనా.
కొడుకు రావంగానే కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమలన్నీ కష్టాల పాలన్నరాట. ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకే నా కొడుకు వస్తాను, నా బిడ్డ వస్తాంది, అన్నం పెడతానా అని. ఇక కొడుకు రారు కన్న కొడుక కుమారా,
నా కొడుకు రారి కన్న కొడుక కుమారా,
నా కొడుక మరి కంట రాజా, నా కొడుకు
నా కొడుక మణికంఠ రాజా నా కొడుకు.
కొడక నీకు ఆకలి ఎంత అవుతుందో, నా బిడ్డ నీకు దూపలెంత అవుతుందో, అన్నం తిందురారా కొడుక, బడికి పోయి వస్తాను కొడుక, అన్నం పెడతా, అన్నం తిందురారా.
అమ్మా అమ్మా, అన్నం తర్వాత తింటగాని ఒక్క మాట అమ్మా, నేను ధర్మాయిస్కోల్ బల్లల్లో చదువుకున్నా.
ఏం మాట కొడుక?
మాకు సార్ ఒక్క పాఠం నేర్పిండు, ఆ పాఠం చెప్పాను నానమ్మ.
అయితే ధర్మ హై స్కూల్ బల్లలో చదువుకున్నా సారు నాకు కొన్ని పాటలు నేర్పిండు, పాట పాడన్నా అంటున్నా. కొడుక.
కన్న తల్లి ముందర వాడే పాటలు ఓ తీరుంటాయి, వదిన మరదళ్ళ ముందర వాడే పాటలు ఓ తీరుంటాయి. కొడక మణికంఠ రాజా, తల్లి ముందర వాడే పాట అయితే వాడు కొడక,
తల్లి ముంగట పాడే పాట వాడని అంటావా?
పాడాలి.
అమ్మా నేను పాడిన పాటకు అర్థం చెప్తావా?
నువ్వు వాడు కొడక, నేను అర్థం చెప్తా.
అమ్మా నేను ఇప్పుడే పాట పాడతానన్నాడు. అమ్మా ఇత్తులేని చెట్టు, ఇత్తులేని చెట్టు సుగుణవా తల్లి సుగుణవా, అది చెట్టు పుట్టిందే సుగుణవా తల్లి సుగుణవా.
ఇత్తులేని చెట్టు సుగుణవా తల్లి సుగుణవా, చెట్టు పుట్టిన సుగుణవా తల్లి సుగుణవా.
చిన్నవాడు
ఇత్తులేని చెట్టు సుగుణవతి తల్లి సుగుణవతి, అది చెట్టు ఎట్లా పుట్టిందే సుగుణవతి తల్లి సుగుణవతి.
ఇత్తులేని చెట్టు సుగుణవాది తల్లి సుగుణవాది, చెట్టు పుట్టిన సుగుణవాది తల్లి సుగుణవాది.
చెట్టు లేని తీగ సుగుణవతి తల్లి తీగనవతి, తీగ ఎట్లా వారిందే సుగుణవతి తల్లి సుగుణవతి.
చెట్టు పుట్టిన సుగుణవాది తల్లి సుగుణవాది, తీగ సుగుణవాది తల్లి సుగుణవాది.
తీగలేని మొగ్గ సుగుణవతి తల్లి సుగుణవతి, అది మొగ్గట్ల పెట్టిందే సుగుణవతి తల్లి సుగుణవతి.
తీగలేని మొక్క సుగుణవాది తల్లి సుగుణవాది, అది మొగ్గట్ల పెట్టిన సుగుణవాది ఓ సుగుణవాది.
మొగ్గలేని పువ్వు సుగుణవతి తల్లి సుగుణవతి, అది పువ్వు ఎట్లా ఊసిందే సుగుణవతి తల్లి సుగుణవతి.
మొక్కలేని పువ్వు సుగుణవాది తల్లి సుగుణవాది, పువ్వు ఎట్లా ఊసిన సుగుణవాది తల్లి సుగుణవాది.
అరడే పువ్వు లేని కాయ సుగుణవతి తల్లి సుగుణవతి, అది కాయ ఎట్లా కాసిందే సుగుణవతి తల్లి సుగుణవతి.
ఇక పువ్వులేని కాయ సుగుణవాది తల్లి సుగుణవాది, కాయ ఎట్లా కాసిన సుగుణవాది తల్లి సుగుణవాది.
ఆ కాయలేని పండు సుగుణవతి తల్లి సుగుణవతి, అది పండు ఎట్లా వండిందే సుగుణవతి తల్లి సుగుణవతి.
కాయలేని పండు సుగుణవాది తల్లి సుగుణవాది, పండెట్ల వండిన సుగుణవాది తల్లి సుగుణవాది.
ఆ పండు లేని రాజులు సుగుణవతి తల్లి సుగుణవతి, అది రాళ్ళు ఎట్లా తిన్నరే సుగుణవతి తల్లి సుగుణవతి.
పండులేని తల్లి సుగుణవాది తల్లి సుగుణవాది, వాళ్ళ సుగుణవాది తల్లి సుగుణవాది.
అరే మబ్బు లేని వాన సుగుణవతి తల్లి సుగుణవతి, అది వానెట్లా కొట్టిందే సుగుణవతి తల్లి సుగుణవతి.
ఇక మబ్బులేని వాన సుగుణవాది తల్లి సుగుణవాది, వానెట్ల కొట్టిన సుగుణవాది తల్లి సుగుణవాది.
కొడుక
ఆ వాన లేని వరద సుగుణవతి తల్లి సుగుణవతి, అది వరదెట్ల వారిందే సుగుణవతి తల్లి సుగుణవతి.
వానలేని వరద సుగుణవాది తల్లి సుగుణవాది, అది వరద వానని సుగుణవాది తల్లి సుగుణవాది.
ఆ వరద లేని చెరువు సుగుణవతి తల్లి సుగుణవతి, అది చెరువెట్ల నిండిదే సుగుణవతి తల్లి సుగుణవతి.
అయ్యా వరదలేని చెరువు సుగుణవాది తల్లి సుగుణవాది, చెరువెట్ల నిండిన సుగుణవాది తల్లి సుగుణవాది.
ఆ నీరు లేని పంట సుగుణవతి తల్లి సుగుణవతి, అది పంట ఎట్ల వండిందే సుగుణవతి తల్లి సుగుణవతి.
అయ్యా నీళ్ళు లేని పంట సుగుణవాది తల్లి సుగుణవాది, పంట వండిన సుగుణవాది తల్లి సుగుణవాది.
ఆ కోడి లేని యావు సుగుణవతి తల్లి సుగుణవతి, అది ఆవట్ల కట్టిందే సుగుణవతి తల్లి సుగుణవతి.
కోడలేని యావ సుగుణవాది తల్లి సుగుణవాది, ఆవిడ సుగుణవాది తల్లి సుగుణవాది.
కొడుక, తల్లి ముందర వాడే పాట ఇదేనా నాయన?
ఆ ఆవు లేని యాగ సుగుణవతి తల్లి సుగుణవతి, అది జాగ్రత్త పుట్టిందే సుగుణవతి తల్లి సుగుణవతి.
ఆవులేని యావ సుగుణవాది తల్లి సుగుణవాది, ఏగట్ట పుట్టిన సుగుణవాది తల్లి సుగుణవాది.
ఓ అమ్మా, ఇన్ని రోజులు పట్టింది మేము ఒక్కరమే ఉన్నాం కానీ మాకు తండ్రి ఎవరమ్మా, తండ్రి లేక మేము ఎట్లా పుట్టినామో.
శివ శివ, మా బాబులు ఏం చేసుకున్నావు?
అరే మా బాబు లేని సుగుణవతి తల్లి సుగుణవతి, అది మేమెట్లా పుట్టినామో సుగుణవతి తల్లి సుగుణవతి.
ఇక మేము ఎట్లా పుడితే శివ శివ.
ఇక మా బాబు లేకుండా సుగుణవతి తల్లి సుగుణవతి, మేమెంత పుట్టిన సుగుణవతి తల్లి సుగుణవతి.
ఎంత మాట అన్నవరా నాయనా?
మా బాబు లేకుంటే సుగుణవతి తల్లి సుగుణవతి అని మేమట్లా పుట్టినవే సుగుణవతి తల్లి సుగుణవతి.
ఇక మా బాబు లేకుండా సుగుణవతి తల్లి సుగుణవతి, మేమెంత పుట్టిన సుగుణవతి తల్లి సుగుణవతి.
మంచి మాటకు మనం ఉండే చెడ్డ మాటకు శరణం చిత్త మా తండ్రి ఎవరో మాతో చెప్తాను మంచి మాట, లేకపోతే నీ ప్రాణం తీసి మా ప్రాణం తీసుకుంటావే నా తల్లి సుగుణవతి.
నా కొడుకు రార కన్న కొడుక కుమారా,
ఎవరు మా తండ్రి?
కొడుక మనకంట రాజా నా కొడుక,
కొడుకా మణికంఠ రాజా నా కొడుకా,
ఆడు దుఃఖమురా నా కొడుకో,
అయ్యా
ఏడాది వేసినావా నా కొడుక,
అయ్యో నేడా చేసినావా నా కొడుకా,
నా రాత మీద మన్నువాడా మన్నువాడా,
ఆ రాధ మీద ఉన్నవాడా మనువాడా,
రాత మీద దుమ్మువాడా దుమ్మువాడా,
దుమ్మువాడా
ఆ రాధ మీద నువ్వాడా నువ్వాడా,
నా ముందు చూడబోతరా నా కొడుకు,
నా కొడుకో,
నా కొడుకు,
నా బాయి పాడు పడ్డదిరా నా కొడుక,
పడ్డదిరా నా కొడుకా,
నా కొడుకా,
ఏ బాయిలో పడ్డ గాని నా కొడుకు,
నా కొడుకో,
ఏ బాయిల పడ్డగాని నా కొడుకు,
ఇక నా బాధ తీరదురా నా కొడుక,
బావి తీర వదులు నా కొడుకా,
నా కొడుకా,
ఏ చెరువుల పడ్డ గాని నా కొడుకు,
కానీ నా కొడుకో
ఏ సెలవుల పడ్డగాని నా కొడుకు,
ఇక నా సేర తప్పదిరా నా కొడుక,
వదులు నా కొడుకా,
అదే తప్పదేరా నా కొడుకా,
ఇక మీ బాబు జాడలంటే నా కొడుక.
నా కొడుకో
అయ్యో నీ బాబు దాడంటే నా కొడుకు.
సుందరగిరి పట్నాన్ని పరిపాలన చేసేటి వాడు సుందరగిరి మహారాజు మీ తండ్రి. మీ తండ్రి తోడ పుట్టిండ్రు ఇద్దరు శినబాబులు. వాని పేరు వనపాలరాజు ధనపాలరాజు. కొడక కొడక, వాడు పాపాత్ములు వాళ్ళు, మీరు నా కడుపులో ఉండంగా తండ్రాన్ని చూడకుండా తండ్రి ప్రాణం తీసిండ్రు, తండ్రి జీవనం తీసిండ్రు కొడక. నీ తండ్రిని చంపినోళ్ళు నా కొడుక,
నీ తల్లి పిల్లలు నా కొడుకా,
ఇద్దరు బాబులు రా నా కొడుక.
నా కొడుకా,
నీ తెలిసిన బాబులు నా కొడుకా.
తండ్రిని చంపింది కాక నా దగ్గరికి వచ్చిండ్రు. నేను సాదుకున్న పెంచుకున్నందుకు నువ్వు వదినవు కాదు, అన్నను చంపినోళ్ళం మేమే, నువ్వు మాకు భార్య అయితవా అని నా రెక్క పట్టిండ్రు కొడక. నా రెక్క పట్టిన ఓరే కొడుకో, ఉరి పెట్టుకొని చచ్చిపోతానని ఇంట్లో పోతే దాసి పూలవాది అయ్యబట్టి కొడక, ఇంటెనక దర్వాజగుంట నేను అడవి వెళ్ళి వచ్చిన. ఇయ్యా కొడక రారా కొడక, మణికంఠ రాజా, లంగరాయి కొడుకో నేను కనలేదు కొడక, దొంగరాయి కొడక నేను కనలేదు కొడక.
కొడుకా మణికంఠ రాజా, రంగనాయి కొడుకు, కనాలేదుర కొడుకా, రంగనాయి కొడుకా, కనాలేదుర కొడుకా.
కుమారా, లంగరాయి కనలేదు, దొంగరాయి లేదు.
ఏ
మీ తండ్రిని చంపిన వాళ్ళు ఇద్దరు ఆ చిన్న బాపులు, వాని పేరు వనపాల ధనపాల నా కన్న కొడుక.
ఓ అమ్మా ఓ అమ్మా సుగుణవతి దేవి, పాపకారి వాళ్ళు భోగం వల్ల అన్న మాటలకు తాళలేకుంటా నేను భోగం వల్ల మాటలు నేను పట్టుకొని అమ్మా నిన్ను అనరాని మాటలన్నా నా తప్పును మన్నించు, తనమును కాపాడమని కన్న తల్లి రెండు పాదాలు మొక్కిండు. ఎక్కడ వాయ చిన్న బాపులు ఉర్రంగ చిన్న బాపులు పాదం తీస్తానన్నాడు. అమ్మా మన పట్నం ఎక్కడున్నో మనం వెళ్ళిపోదామన్నాడు. చెల్లెని ఎంబడి పెట్టుకొని తల్లిని ఎంబడి పెట్టుకొని
సరేరా నా కొడక, చిన్న బాబుల ప్రాణం తీస్తా అక్కడ అందరం ఉన్నామన్నవురా, రారా నా కొడక అని అటువంటి ఆ యొక్క కొడుకుని ఎంబడి పెట్టుకొని బిడ్డని ఎంబడి పెట్టుకొని ఆ.